రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో వైఎస్ఆర్సీపీ అనేది ఘోర పరాజయాన్ని ఎందుకు చూసింది? రెండు వేల పంతొమ్మిదవ సంవత్సరంలో నూట యాభై ఒక్క సీట్లతో గెలిచిన వైఎస్ఆర్సీపీ ఓడిపోవడానికి టీడీపీ చేసిన స్ట్రాటజీలు ఏంటి? అలాగే ఇప్పుడు కొత్తగా రెండు వేల ఇరవై తొమ్మిదిలో కూడా గెలవడానికి టీడీపీ వైఎస్ఆర్సీపీకి ఆపోజిట్గా చేస్తున్న స్ట్రాటజీలు ఏంటి? ఈ వీడియోలో క్లియర్గా చూద్దాం. రెండు వేల పంతొమ్మిదిలో వైఎస్ఆర్సీపీ గెలిచిన తర్వాత ఎన్నో కొత్త రిఫార్మ్స్ని, అంతకుముందు దాకా ఉన్నటువంటి ముఖ్యమంత్రులు చేయలేనటువంటి రిఫార్మ్స్ రెండు వేల పంతొమ్మిదిలో జగన్ గారి ప్రభుత్వం అనేది స్టార్ట్ చేసి ఒక నూతన రాజకీయానికి తెరలేపింది. ముఖ్యంగా చెప్పాలంటే విద్యా వైద్య రంగానికి పెద్దపీట వేసి పేద ప్రజలకు ఈ విద్యను అలాగే వైద్యాన్ని మరింత చేరువ చేసి, అలాగే సచివాలయం వంటి గొప్ప వ్యవస్థలను క్రియేట్ చేసి ప్రభుత్వ పాలనను ప్రజల యొద్దకు తీసుకువెళ్ళింది. అయితే ఈ వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో ఉన్నప్పుడు ప్రతిపక్షంగా ఉన్నటువంటి ఈ టీడీపీ అలాగే జనసేన ఏవైతే ఉన్నాయో అవి తీవ్రమైన విమర్శలు అనేవి చేశారు. అవేంటంటే ఆంధ్రప్రదేశ్ ఆర్థిక సంక్షోభం జరుగుతుంది, మరో శ్రీలంక అయిపోతుంది, అలాగే పెట్టుబడులు లేవు, పరిశ్రమలు లేవు, ఉద్యోగాలు లేవు, అలాగే రాజధానిని అమరావతిగా అంతకుముందు ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ప్రతిపాదిస్తే ఇప్పుడు జగన్ గారు వచ్చేసి మూడు రాజధానులు అని చెప్పేసి మూడు ముక్కలు ఆట ఆడుతున్నాడు అని చెప్పేసి, అలాగే జగన్ గారికి పర్సనల్గా వాళ్ళ చెల్లి షర్మిలతో అలాగే వాళ్ళ మదర్తో ఉన్నటువంటి పర్సనల్ ఇష్యూస్ను కూడా రాజకీయం చేసేసి వీటిని ప్రజల్లోకి చాలా స్లో పాయిజన్ లాగా తీసుకెళ్ళి రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో ఈ టీడీపీ జనసేన బీజేపీ కూటమి ప్రభుత్వం ఏర్పడింది. అయితే ఇక్కడ గమనించుకుంటే ఆ రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఏవైతే పథకాలు కానీ రిఫార్మ్స్ కానీ జరిగినాయో వాటన్నిటిని ఆ కాలంలో వీళ్ళు అపోజిషన్లో ఉన్నప్పుడు తెలుగుదేశం వాళ్ళు తీవ్రమైన విమర్శలు చేసి ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం వాళ్ళు ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత కూడా ఇవే ఏవైతే రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంకి ముందు జరిగినాయో రిఫార్మ్స్ అనేవి, అంటే జగన్ గారి ప్రభుత్వంలో ఏవైతే రిఫార్మ్స్ ఏవైతే పథకాలు జరిగినాయో వాటినే వీళ్ళు కొంచెం ఇంక్రీజ్ చేసి లేకపోతే పేర్లు మార్చి వాటినే కంటిన్యూ చేస్తున్నారు తప్ప ఇప్పటి వరకు వీళ్ళు చేసిన కొత్త పథకాలు కానీ కొత్త రిఫార్మ్స్ కానీ ఏమీ లేవు. అలాగే ఈవెన్ ఇన్ IT రంగంలో కూడా ఏవైతే రెండు వేల ఇరవై మూడో సంవత్సరం రెండు వేల ఇరవై రెండో సంవత్సరంలో ఏవైతే ఎంఓయూస్ జరిగినాయో జగన్ గారి ప్రభుత్వంలో అవే పరిశ్రమలు అలాగే అవే IT కంపెనీలు ఇప్పుడు వైజాగ్కి వస్తూ ఉన్నాయి. అయితే ముఖ్యంగా వీళ్ళు టీడీపీ వాళ్ళు ముఖ్యంగా జగన్ గారికి ఆపోజిట్గా చేసిన విమర్శ ప్రభుత్వాన్ని అమరావతిని రాజధానిగా చేస్తే మన ప్రభుత్వం యొక్క పనితీరు అలాగే ప్రభుత్వం నుంచి వచ్చే ప్రతి ఫంక్షనింగ్ అనేది వైజాగ్ తరలిస్తున్నారు, అలాగే పెట్టుబడులు కూడా వైజాగ్కి పంపిస్తున్నారు అని తీవ్రమైన విమర్శలు అనేది చేసి ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం అనేది అభివృద్ధి అలాగే ఈ పెట్టుబడులు ఈ ఇండస్ట్రీస్ IT companies అన్నింటిని కూడా వైజాగ్ని కేంద్ర కేంద్రంగా చేసుకుని అక్కడ నుంచి ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్ లాగా అలాగే ఒక ఫైనాన్షియల్ క్యాపిటల్ లాగా ఇప్పుడు వీళ్ళు పోర్ట్రేట్ చేస్తున్నారు. అంటే విజన్ అంతా ఏమో జగన్ గారిది, విజనరీ అని చెప్పుకునేది చంద్రబాబు నాయుడు గారు. అలాగే ఇప్పుడు రెండు వేల ఇరవై తొమ్మిదో సంవత్సరంలో ఎన్నికలు వస్తూ ఉన్నాయి కదా, ఇప్పుడు కూడా జగన్ గారిని ఈ స్టాటిస్టిక్స్గా అలాగే లెక్కల పరంగా లేకపోతే ఒక సబ్జెక్ట్ పరంగా జగన్ గారు ఎంతో ట్రాన్స్పరెంట్గా ఎంతో ప్రజలకు అర్థమయ్యేలాగా వివరణిస్తూ ఇప్పుడు ఉన్న కూటమి ప్రభుత్వాన్ని చిక్కులో పెడుతున్నారు. అయితే వాటిని ధైర్యంగా ఎదుర్కొని ఒక స్ట్రాటజిక్గా జగన్ గారికి రిప్లై ఇవ్వడం మానేసి ఒక కొత్త స్ట్రాటజీని టీడీపీ అనేది స్టార్ట్ చేసింది. అదేంటంటే రీసెంట్గా ఒక ప్రెస్ మీట్లో ఎవరో ఒక అభిమాని ఫ్లెక్సీ మీద రప్ప రప్ప అని చెప్పేసి ఒక డైలాగ్ని వేసు ఫ్లెక్సీ మీద వేయించారు. అది ఒక ప్రెస్ మీట్లో జగన్ గారిని ఒక విలేకరు అడిగినప్పుడు అది పుష్పలో డైలాగ్ కదా, వేసుకుంటే తప్పేముంది అని దాన్ని సమర్థించినట్లు మాట్లాడారు. సో అప్పటి నుంచి మొదలైన ఈ రాజకీయం ఎలా అయిందంటే రెండు వేల ఇరవై తొమ్మిదిలో కనుక వైఎస్ఆర్సీపీ అనేది అధికారంలోకి వస్తే ఇప్పుడు ప్రజాస్వామ్య ప్రజాస్వామ్యాన్ని కూనీ చేసేసి హత్య రాజకీయాలు ఎక్కువైపోతాయి, కక్ష రాజకీయాలు ఎక్కువైపోతాయి అని ఒక స్లో పాయిజన్ అనేది ప్రజల్లోకి తీసుకువెళ్ళడానికి టీడీపీ అలాగే కూటమి గవర్నమెంట్ అనేది నాంది పలికింది. ఎందుకంటే ఇలా ఇప్పుడు ఇలా వెళ్తూ ఉంటే గత టెన్ ఇయర్లో కూడా ఉన్నటువంటి అంటే core supporters, Y S R C P core supporters కొంతమంది ఉంటారు, అలాగే టీడీపీకి జనసేనకి వీళ్ళు కోర్ సపోర్టర్స్ ఉంటారు. కానీ మధ్యలో కొంతమంది న్యూట్రల్ పీపుల్ ఉంటారు. ఆ న్యూట్రల్ పీపుల్ని నమ్మించగలిగి ఈ ఏదైతే ఆర్థిక సంక్షోభం జరుగుతుంది ఇలా ఇటువంటి ఫేక్ అలాగే నెగిటివ్ ప్రాపగండాలు ఉన్నాయి, న్యూట్రల్ పీపుల్ని నమ్మించగలిగి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో వైఎస్ఆర్సీపీని అధికారం కోల్పోలే కోల్పోయేలాగా చేయగలిగింది ఈ టీడీపీ. అయితే ఇప్పుడు కూడా అటువంటి ప్రాపగండాన్ని సృష్టించి రెండు వేల ఇరవై తొమ్మిదిలో కనుక జగన్ గారు గెలిస్తే ఈ ఎవరైతే ఇప్పుడు టీడీపీలో రెచ్చిపోతున్నారో అలాగే ప్రజల్ని సరిగ్గా మంచిగా బతకనివ్వరు, రాక్షస పాలన జరుగుతుంది, రాజారెడ్డి పాలన జరుగుతుంది, ఫ్యాక్షన్ ఎక్కువైపోతుంది అని ఒక స్లో పాయిజన్ అనేది స్టార్ట్ చేశారు. సో ఇటువంటి పరిస్థితుల్లో వైఎస్ఆర్సీపీకి సంబంధించిన నాయకులు కానీ వైఎస్ఆర్సీపీకి సంబంధించిన గ్రౌండ్ లెవెల్లో ఉన్నటువంటి కార్యకర్తలు కానీ చాలా అప్రమత్తంగా ఉండాలి. ఎందుకంటే ఇటువంటి వాళ్ళు ఇటువంటి విమర్శలు చేసినప్పుడు ఈ వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఖచ్చితంగా వీటిని కొంచెం కంట్రోల్ చేసి ఎటు రీసెంట్గా ఒక జగన్ గారి బర్త్డే టైంలో మేకపోతుని బలిచ్చి రక్తాన్ని ఇలా తిప్పి దానికి కూడా ఈ హోంమంత్రి అనిత గారు ప్రెస్ మీట్ పెట్టి వాళ్ళు ఎవరిని వదిలిపెట్టము, అలాగే ఆ ఆ ఇన్సిడెంట్లో ఎవరైతే ఉన్నారో ఆ మేకని ఇలా తలకాయ నరికి తిప్పిన ఇన్సిడెంట్లో వాళ్ళని అరెస్ట్ చేసి కాళ్ళ మీద కొట్టి నడిపించి ఇలా ఇన్సిడెంట్ అనేది చేస్తున్నారు. సో ఇటువంటి ఇన్సిడెంట్ వాళ్ళకి అనుకూలంగా మార్చుకునేలాగా ప్రతి ఒక్క దాన్ని ట్రై చేస్తున్నప్పుడు మనం వాళ్ళకి అవకాశం ఇవ్వకోకుండా ఈ వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఉండవలసిన బాధ్యత అనేది ఉంది. సో ఇటువంటి స్ట్రాటజీలు మరెన్నో. అలాగే ఇప్పుడు ఇప్పుడు కూడా గెలిచిన తర్వాత కూడా గత ప్రభుత్వంలో చేసిన అప్పులు ఇంకా మేము కట్టుకోలేకపోతున్నాము ఇటువంటి విమర్శలు చేస్తున్నప్పటికీ ఒక లెక్కలు అనేవి అలాగే ఈ ఒక స్టాటిస్టిక్స్తో జగన్ గారు వాళ్ళని ఎదుర్కొంటూనే ఉన్నారు. సో ఇప్పుడు వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు కూడా జగన్ గారికి సపోర్ట్ చేసి ఒక సమన్వయం అనేది పాటించవలసిన బాధ్యత ఉంది. అయితే ఈ విషయంలో మీరేమనుకుంటున్నారు? టీడీపీ యొక్క కొత్త స్ట్రాటజీ అనేది రెండు వేల ఇరవై తొమ్మిదిలో జగన్ గారిని ఓడించడానికి వర్కౌట్ అవుతుందా, లేదా జగన్ గారి ఆల్రెడీ కూటమి ప్రభుత్వం మీద ఉన్నటువంటి వ్యతిరేకత జగన్ గారికి ప్లస్ అవుతుందా? ఏం మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి.